హలో, ఈ కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు మట్టా.
మంత్రివర్యులకి అలాగే ఎమ్మెల్యేలందరికీ కూడా కృతజ్ఞతలు. ఏదైతే జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు బీసీలకి స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది. మొట్టమొదటిసారిగా మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారి ఆధ్వర్యంలో ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. దీనివల్ల ఎప్పుడో బీసీలు రాజకీయంగా వెనకబడి ఉన్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లలో వాళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది. ఇప్పుడున్న రిజర్వేషన్ అన్ని కూడా మారుతున్నాయి. వాళ్ళు కూడా రాజకీయంగా ఎదిగే అవకాశం చాలా ఉన్నది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణలో ప్రవేశపెట్టారో బిల్లుని, అదే బిల్లుని ఇక్కడ బీజేపీ ఉన్న నాయకులు ఏదేదో మాటలు చెప్పడం కాదు, అవకాశం వచ్చింది కాబట్టి ఈ ఫార్టీ టూ పర్సెంట్ ని లోక్సభలో ఆమోదించే విధంగా మీరు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి బీజేపీ నాయకులు కోరుతున్నాం. మీరేదో మాటలు చెప్పి తప్పించుకోవడం కాదు, ప్రతిదానికి కౌంటర్లు ఇస్తాం కాదు. ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ మీరు ఎలా పైకి తీసుకెళ్తారో, ఎలా మీ ప్రధానమంత్రి గారితో మాట్లాడతారో, మేము దీన్ని పార్లమెంట్ లో ఆమోదం తెలిపే విధంగా కృషి చేయాలని చెప్పి మీకు కూడా విన్నపం చేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే revanth reddy గారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల ముందుకి మనకి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి కూడా మనం ఇస్తున్నాం. మొన్ననే మన రాజీవ్ యువ వికాసం తరపున దాదాపు ఒక్కో కాన్స్టిట్యున్సీకి ఐదు వేల నుంచి ఆరు వేల మందికి నిరుద్యోగులకి మూడు లక్షల రూపు రుణాలు కూడా ఈరోజు మంజూరు చేయడం జరుగుతుంది. మొన్న ఏ ఈ రోజు నుంచి ఏప్రిల్ ఐదు వరకు కూడా దాన్ని అమలు చేస్తారు. అలాగే దీన్ని ఎందుకంటే కొంతమందికి రేషన్ కార్డులు రాని పరిస్థితి ఉన్నది, ఎందుకంటే తల్లిదండ్రులతో కలిసి ఉన్నారు, వాళ్ళకు కూడా రావడం కష్టం కాబట్టి వాళ్ళకు కూడా రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత వాళ్ళను కూడా పరిగణలో తీసుకొని ఇది ఏదైతే రాజీవ్ యువ వికాసం ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పి మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ప్రతి ఒక్కళ్ళు కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బీసీలు అంతగా మూకుమ్మడిగా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొకసారి ఈ బిల్లు ప్రవేశపెట్టి దీన్ని ఆమోదం తెలియజేసినటువంటి మన revanth reddy గారికి, భట్టి విక్రమార్క గారికి, అలాగే తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మిగిలిన మంత్రులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.